వ్యక్తిగతం అన్నకంటే చాలా నయం,
వాళ్ళ అన్న కంటే ఇంకా చాలా నయము.
చాలా నయం రాజగోపాల్ రెడ్డి.
ఆ, ఆ,
పర్వాలేదు, అప్పుడే మాట్లాడతాడు.
ఆయననే పోతా మందలేడు కానీ ఈయన రర్ర బాబు చేదాగురు అంటాడు.
ఆ, అవునా?
నేను పోయినా కదా,
మంచిగానే ఇస్తాడు.
ఆ, మీరు కలిసి ఆయన చాలా చాలా?
నేను పోయినా
ఓ మస్తు కలిసిన మేము హైదరాబాద్ వాళ్ళ ఇంటికే పోయినాం.
మస్తు కలిసిన,
అవునా?
హైదరాబాద్ పోయినా మనకు ఇది కూడా పోయినా
ఆ,
మునుగోడు కూడా పోయినాం.
మనకు మునుగోడులో మన
అంటే చాలా మంది ఏంటంటే ఎమ్మెల్యే కాకముందుకు మన దగ్గరికి వస్తారు, ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టించుకోరు కదా.
ఏ అట్లే ఉండదు ఆయన కాడ.
ఏ వస్తాడు, ఏ ఎమ్మెల్యే అయితే వస్తాడు, ఏ ఎమ్మెల్యే అయినా రాలే.
ఈయన వస్తాడా?
కానీ వచ్చినా
పార్టీ ఫీలింగ్ అనేదే లేదు ఆయన కాడ, లేదు.
ఆ,
ఎవడైనా సరే మనోడే అంటాడు.
అతడు వచ్చినా కొంచెం మాట్లాడే తరికేమో మాట్లాడతాడు.
ఆ.
ఇంకా ఏ ఎమ్మెల్యే కూడా చూ కూడా మాకేం తురికే మాట్లాడలేదు.
అంటే ఏ పార్టీ వాడు పోయినా కానీ పట్టించుకుంటాడా?
రాజగోపాల్ రెడ్డి మాత్రం మాట మాట్లాడినా ఆపదగా మంచి రకం
ఆ, అవునా?
ఎమ్మెల్యే కాకముందుకైనా వచ్చిండు వచ్చిండు ఆరోడ పోరగాడు వస్తే ఆయన ఐదు లక్షలు ఇచ్చిపోయిండు.
అవునా? అవునా? ఆహా.
ఇస్తాడు ఆయన.
ప్రతి ఒక్కరికి సాయం చేసిండు.
ఆయనకు ఆ జాలి ఉంది, వెనుకబడ్డ వారికి జాలి జాలి ఉంది.
ఉమ్.